AIYF మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్ ఆధ్వర్యంలో ఏబీ బర్ధన్ 8వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. బెల్లంపల్లి పట్టణంలోని భాషెట్టి గంగారం విజ్ఞాన్ భవన్లో AIYF మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్ అధ్యక్షతన ఏబీ బర్ధన్ 8వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి ఆడపు రాజమౌళి మాట్లాడుతూ ఆర్ధేందు భూషణ్ బర్ధన్ సెప్టెంబర్ 25, 1924న జన్మించి జనవరి 2, 2016న స్వర్గస్థులయ్యారని తెలిపారు. ఏబీ బర్ధన్ భారత కమ్యూనిస్టు పార్టీ జనరల్ సెక్రటరీగా పనిచేశారని గుర్తు చేశారు. సంక్షోభిత సంకీర్ణ రాజకీయాల శకంలో సిపిఐ ప్రధాన కార్యదర్శిగా పార్టీని సమర్థవంతంగా నడిపించారన్నారు. కార్మిక నేతగా పలు ఉద్యమాలు చేపట్టారు. ఆ సమయంలో 20 సార్లు అరెస్ట్ అయ్యారు. 4 ఏళ్లకు పైగా జైలు జీవితం గడిపారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి 1957లో మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో నాగాపూర్ స్థానం నుండి స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారని గుర్తు చేశారు. సిపిఐ అనుబంధ కార్మిక సంఘం ఏఐటియుసికి అధ్యక్షునిగాను పనిచేశారన్నారు. 1990లో దేశ రాజకీయాల్లో ప్రవేశించి సిపిఐ జాతీయ ఉప ప్రధాన కార్యదర్శిగా ఎదిగారన్నారు. సిపిఐ పార్టీకి ఏబీ బర్ధన్ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమితి సభ్యులు బొల్లం పూర్ణిమ, జిల్లా కార్యవర్గ సభ్యులు చిప్పా నర్సయ్య తదితరులు పాల్గొన్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.